May I come in?
అడుగు లోపల పెట్టి లోపలకు రానా అని అడగటం సమంజసం కాదనుకుంటాను.
<laughs> అసలు అడగడం అనవసరం. ఎందుకో తెలుసా? ఇది నా ఆఫీసే. ఇందులో ఉన్న ప్రతి వస్తువు నా సొంతమే.
కాదు.
<laughs> అఫ్ కోర్స్ అది నిజమే. పైసా ఖర్చు లేకుండా పదిహేను లక్షలు కొట్టావు. తెలివి నీదే అయినా సొమ్ము నాదే కదూ.
కాదు, తెలివి నాదే, సొమ్ము నాదే.
<laughs> నా ఆఫీసులో నిన్ను చూసినప్పుడే అనుకున్నాను ఏనాటికైనా నువ్వు ఒక మనిషివని రుజువు చేసుకుంటావని. కానీ అది ఐదు రోజుల్లోనే సాధిస్తావనుకోలేదు చిట్టికన్నా.
<laughs> ఏం చేయను బుజ్జి కన్నా, ఒక మనిషి పాతిక సంవత్సరాల్లో సాధించలేని పని నేను ఒకే ఒక సంవత్సరంలో సాధిస్తానని ఒట్టు పెట్టుకున్నాను. ఆ
ఓకే ఓకే, మీరు కొత్తగా ఆఫీస్ ఓపెన్ చేస్తున్నారని గీత చెప్పింది, వచ్చాను. Anyway, wish you best of.
ఆ మాటనే ముందు మరొకసారి ఆలోచించండి, లేదా మీ దీవెన మీకే ఎదురవుతుంది.
<laughs> అలాంటి భయం నాకెప్పుడూ లేదు చిట్టికన్నా. ఈ నిమిషాన్ని మాత్రం నిన్ను నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. Wish you best of luck.
నా తల్లిని వెన్నుపోటు పొడిచిన ఈ పెద్ద మనిషి నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాడట. నేనేమిటో తెలుసుకుని నన్నెలా పతనం చేయాలో పథకం వేయటానికి పనిగట్టుకుని నా ఆఫీసుకు పావనం చేశాడు. ఈ మహానుభావుడు ఇంత కుటిలాత్ముడే, మరి ఇతన్ని కట్టుకున్న భార్య, కడుపును పుట్టిన బిడ్డలు వాళ్ళు ఇలాంటి వాళ్లేనా?
నువ్వు పరీక్షలో పాస్ కావాలని అమ్మ ప్రతిసారి గుళ్ళు అచ్చం చేస్తూ ఉంటుంది. నువ్వేమో ఆ దేవుడి మీద నమ్మకం పెట్టుకుని సరిగ్గా చదవవు. మరి పరీక్షలో ఫెయిల్ అయ్యి ఆ దేవుని తిడితే ఏం లాభం?
చూడమ్మా.
Hello mister Bharat, how are you? మీరు గుడికొచ్చారా? ఈవిడ మా అమ్మగారు మహాలక్ష్మి, మా చెల్లెలు సింధు. అమ్మా, మన స్థలం కొన్నారని చెప్పానే, ఆయనే ఈయన.
వెయ్యేళ్ళు వర్ధిల్లు బాబు. అబ్బాయి నీ గురించి అంతా చెప్పాడు, చాలా సంతోషించాను. మీ అమ్మగారు నాన్నగారు ఈ ఊళ్ళోనే ఉంటున్నారా బాబు?
నాకెవరూ లేరమ్మా, నేను ఒక అనాథని.
భరత్, జగన్నాథుడైన ఆ సర్వాంతర్యామి అందరికీ తల్లి తండ్రి, ఎవ్వరూ లేరని బాధపడకు బాబు. నీ ఆత్మబలమే నీ కొండంత అండ. చిత్తశుద్ధి గల నీలాంటి వారిని ఆ భగవంతుడు కూడా ఆశీర్వదిస్తాడు. అదే నీకు జయాన్ని కలిగిస్తుంది.
చల్లని తల్లివి, మీ నోటి వెంట వచ్చిన మాటలు నిజం కావాలని కోరుకుంటున్నాను.
ఎప్పుడైనా ఒకసారి ఇంటికి రా బాబు.
సమయం వచ్చినప్పుడు తప్పకుండా వస్తానమ్మా.
వస్తాను బాబు.
వస్తాను సార్.
ఓ, వీళ్ళు మంచివాళ్లే. ఆ మనిషిలా మనసులో ముళ్ళు కాక మమతల్ని నింపుకున్న మంచివాళ్ళు. మిస్టర్ రంగారావు, మనం ఆఫీస్ ఓపెన్ చేసిన తర్వాత మొట్టమొదటి తీసుకుంటున్న కాంట్రాక్ట్ ఇది. ఎట్టి పరిస్థితుల్లోనూ అండర్ what ever circumstances ఈ కాంట్రాక్ట్ మనం చేయి దాటిపోకూడదు.
మీరు క్షమిస్తానంటే ఒక్క మాట సార్, ఈ కాంట్రాక్ట్ మనకు రాదు.
ఏంటిది? ఎందుకని?
ఇది యాభై లక్షల రూపాయల ప్రాజెక్ట్ సార్. సాధారణంగా ఇంత పెద్ద కాంట్రాక్ట్ ని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతాప్ గారు వదులుకోరు. పైగా ఇతర కాంట్రాక్టర్లు ఎవరైనా సరే ప్రతాప్ గారితో పోటీ పడటానికి వెనకడిగేస్తారు. అంచేత పెద్ద కాంట్రాక్ట్ ఏదొచ్చినా అది ప్రతాప్ గారిదే అనుకోవటం ఈ ఊళ్ళో ఆనవాయితీ.
ఆనవాయితీలను మార్చడమే నా ఆనవాయితీ. ఈ కాంట్రాక్ట్ని ప్రతాప్ కన్స్ట్రక్షన్స్ నుంచి తప్పించి శాంతి కన్స్ట్రక్షన్స్ కి రప్పించాలంటే మనం ఏం చేయాలి?
ప్రతాప్ గారు తమ టెండర్లో వేసే మొత్తం అమౌంట్ ఎంతో ముందుగా మనం తెలుసుకోగలిగితే అంతకంటే తక్కువ అమౌంట్ తో టెండర్ వేసి ఆ కాంట్రాక్ట్ మనం కొట్టేయచ్చు.
ఓ అంతే కదా, దానికేంటి తెలుసుకుందాం.
అదంత తేలిక కాదు. ఆ టెండర్లో అంకే ఆ ఆఫీసులో ముగ్గురికి తప్ప మరెవ్వరికీ తెలియదు.
ఎవలా ముగ్గురు?
ప్రతాప్ గారు, ఆయన కొడుకు ప్రకాష్ గారు, personal secretary.
ఆహా.
Geetha, good evening.
Hello C B I officer గారు, how are you? అప్పుడే కారు కూడా కొనేసారే. మొత్తానికి చాలా గటికులండి. మా బాస్కెట్ ఒకరా ఇచ్చి పదిహేను లక్షలు సంపాదించారు. మిమ్మల్ని చూసినప్పుడు అనుకున్నానులేండి, గుడిని గుళ్ళో లింగాన్ని కూడా మింగగల మహానుభావులని.
సారీ మిస్ గీత, అదేదో అలా జరిగిపోయింది. కానీ నిజానికి నేను చాలా మంచివాడిని.
రియలీ? నమ్మలేకపోతున్నాను.
ఇప్పుడు మీరు నా కారు ఎక్కండి, మిమ్మల్ని నిజాయితీగా మీ ఇంటి దగ్గర దింపి నా మంచితనాన్ని ప్రూవ్ చేసుకుంటాను. ప్లీజ్ ఒక ఈ ఒక్క అవకాశం అండి, if you don't mind.
Okay, I come.
ఆఫీసులో అన్ని కార్లుండి, పైగా మీరు ఆడపిల్ల ఉండి ఇంకా ఆఫీసు నడిచి వెళ్తున్నారంటే చాలా దురదృష్టకరమైన విషయం అండి. ఏ మీకు ఒక కారు ఇస్తే ఆయనకున్న కార్లు కరిగిపోతాయా, ఉన్న కోట్లు తరిగిపోతాయా? I really don't understand you see.
You see mister Bharat, నా మీద మీరు జాలి పడాల్సిన అవసరం లేదు. I'm very very happy with my job.
జాలి కాదండి, కష్టపడి పనిచేసి మీలాంటి వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నేను కూడా చాలా కష్టపడి పైకి వచ్చిన మనిషిని. I think you can understand. ఏమండి, ఈ ఊళ్ళో పెద్ద పెద్ద కాంట్రాక్ట్లన్నీ మీ ప్రతాప్ గారికి వస్తాయట. ఆయన దగ్గర ఉన్న మాయల మంత్రాలు ఉన్నాయా?
మంత్రాలకు చింతకాయలు రాలో భరత్ గారు. ఒప్పుకున్న ప్రతి పని కకృతి పడకుండా సిన్సియర్ గా పూర్తి చేస్తారు ప్రతాప్ గారు. అదే ఆయన విజయరహస్యం. మీరు ఆఫీస్ పెట్టారుగా, నిజాయితీగా కష్టపడండి, ఫలితం కనపడుతుంది.
అఫ్ కోర్స్ అది నిజమే అనుకోండి, కానీ కష్టపడాలన్నా ముందు అసలు కాంట్రాక్ట్ దొరకాలి కదండి.
ఇప్పుడు ఒక పెద్ద కాంట్రాక్ట్ ఓపెన్ అయింది కదా, జాగ్రత్తగా ఆలోచించి టెండర్ పెట్టండి, మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి.
అక్కర్లేదండి, ఆ అదృష్టం ఎక్కడో రాసి ఉండదండి, మీ అరిచేతిలోనే రాసి ఉంటుందండి. చూడండి, ఈ బిజినెస్ నేను కొత్తవాడిని, ఏదో నా పట్ల కాస్త సానుభూతి చూపించారంటే అదృష్టం మీకు కూడా కలిసి వస్తుంది.
నాకు అర్థం కాలేదు.
వెరీ సింపుల్ అండి. ప్రతాప్ గారు టెండర్లో వేసే అమౌంట్ ఎంతో మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఆ టెండర్లో ఫిగర్ ముందుగా నేను తెలుసుకోగలిగితే ఈ కాంట్రాక్ట్ నాకే వచ్చేలా చేయొచ్చు. ఈ సహాయం చేయండి, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను.
Stop the car. I say stop the car. Mister Bharat, మీరు చాలా తెలివిగలవారనుకున్నాను, కానీ నా నిజాయితీని శంకించేంత తెలివి తక్కువ అనుకోలేదు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ప్రపంచంలో అందరినీ మీరు డబ్బుతో కొనలేరు. Good bye.
Sir, daddy మీతో పర్సనల్ గా చెప్పమన్నారు. రేపే టెండర్ పంపిస్తున్నాం. ఈసారి కాంట్రాక్ట్ మాకు రాకపోతే డాడీ చాలా ఇన్సల్ట్ గా ఫీల్ అవుతారు. ఆ పైన మీ ఇష్టం. ఉంటాను.
సార్.
మిస్టర్ రంగరావు ఆ టెండర్లో ఉన్న ఆఫర్ ఆఫీసులో ముగ్గురు తప్ప మరెవరికీ తెలియదని కదా నీ ఉద్దేశం?
సార్, అవును సార్.
You are wrong. నాలుగో మనిషి ఉన్నాడు.
ఎవరు సార్ నాలుగో మనిషి?
ఎవరు బాసు?
సైలెన్స్.
అలాగే.
ఆనవాయితీని మారుస్తానన్నాను, మార్చాను. ఈ కాంట్రాక్ట్ శాంతి కన్స్ట్రక్షన్స్ కు వస్తుంది, వచ్చి తీరుతుంది. That's all.
ఒక్క రూపాయి, జస్ట్ వన్ రూపీ. మన టెండర్లో ఉన్న అమౌంట్ కి ఆ భరత్ టెండర్లో ఉన్న అమౌంట్ కి కేవలం ఒకే ఒక్క రూపాయి.
అంటే మనకన్నా ఒక రూపాయి ఎక్కువ డాడీ.
ఎక్కువ కాదురా ఇడియట్, తక్కువ. మన టెండర్ కన్నా ఒక రూపాయి తక్కువ వేసి ఈ కాంట్రాక్ట్ కొట్టేశాడు ఆ భరత్ గాడు.
సార్, ఇదేదో చాలా విచిత్రంగా ఉందే. ముందుగా మన టెండర్లో ఉన్న అంకె తెలియకుండా అంత కరెక్ట్ గా ఎలా వేసుంటాడు?
మనం వేసిన అంకె అతను ముందుగా ఎలా తెలుస్తుందండి? ఓ కాపీ ఏమో పెద్ద ఆయన దగ్గర ఉంటుంది, ఓ కాపీ చిన్న ఆయన దగ్గర ఉంటుంది. ఈ టైప్ చేసిందల్లా గీ గీ గీ. ఏమో బాబు, నిజం భగవంతుడికి తెలియాలి, నాకెందుకేసంట.
షడప్, మీరందరూ వెళ్ళండి.
ఇది నా మొట్టమొదటి విజయం అమ్మా. నీ అంతస్తు ఎక్కడా, నా అంతస్తు ఎక్కడా అని నిన్ను నిలదీసి అడిగిన మనిషిని ఒక అంతస్తు క్రిందికి దింపేశాను.
ఏమండి, ఈ మధ్య ఏమీ లేని దానికి కూడా మదన పడిపోవటం మీకు బాగా అలవాటైపోయింది. వ్యాపారం అన్న తర్వాత అనేకం జరుగుతూ ఉంటాయి. ఆ అబ్బాయి కాంట్రాక్ట్ రావటం కూడా కాకతాళీయం కావచ్చు కదా. ఈ వారం వారఫలాల్లో ఏం రాసిందో ఏమో, ఇంకా చదవను కూడా లేదు.
అమ్మా, నాన్న రాశి కన్యరాశి కదూ?
కాదురా, సింహరాశి.
సింహరాశి ఎప్పుడు మార్చుకున్నారు?
చాలే, నోరు మూసుకుని చదువు.
ఆ గృహంలో అశాంతి, మనసులో అశాంతి, వ్యాపారంలో ఒడుదుడుకులు, హఠాత్ ధన నష్టం, భాగస్వాముల మధ్య కలహం.
అయ్యో ఏమండి,
ఆ నాన్న, భాగస్వాములంటే నువ్వు నేనే కదా. ఏం బాగాలేదు. పోనీ ఈ వారం వ్యాపారం మానేసి నువ్వు ఇంట్లో కూర్చున్నావా? హలో
ఒరే,
హలో
హలో బుజ్జి కన్నా, బాగున్నావా? ఆ ఇంకేం బాగుంటావులే, గుర్తుపట్టావా? ఈ ఊళ్ళో అందరూ నన్ను భరతు భరతు అంటారు. ఆఫీస్కి వచ్చి ఆశీర్వదించావు కదూ, దాని ఫలితం ఒక కాంట్రాక్ట్ దొరికింది. చిన్నదేలే. బై బాయ్, ఈ సంతోష సమయంలో ఇవాళ హోటల్ చోళాలో నేను చిన్న డిన్నర్ ఇస్తున్నాను. విశేషం అంటే తెలుసా? ఓడలు దిగిన ఓ పెద్ద వెర్రిమర్రి చెట్టు నన్ను ఓడించాలని విశ్వ ప్రయత్నం చేసింది. కానీ నేనేం చేశానో తెలుసా? భారత్ భరత్ కాదు, భారత్ బ్లేడ్ లేదు, పావలాకు వస్తుంది, దాంతో దాని ఓడల కసకన కత్తిరించేశా. అందుకే డిన్నర్. దీనికి ప్రత్యేకంగా మీరే కాదు, అమ్మగారు, చిన్నమ్మగారు, బుల్లబ్బాయి గారు అందరూ రావాలి.
మరి నా పర్సనల్ సెక్రటరీ గీత రావద్దా?
Geetha, and why not, most welcome and specially welcome. ఆహా, welcome to you sir, hearty welcome to you.
Thank you.
సకుటుంబ సపరివార సమేతంగా వస్తున్నారు, వచ్చారు. మాట నిలుపుకున్నందుకు హార్టీ congratulation.
నా పర్సనల్ సెక్రటరీ గీతను కూడా తీసుకొచ్చానయ్యా.
Very fine, thank you sir.
గీత, ఈయన నీకు బాగా తెలుసు కదా?
తెలుసు సార్.
Good, very good.
గీత లాంటి అమ్మాయి మీకు సెక్రటరీ దొరకటం నిజంగా మీ అదృష్టం. ఇలాంటి గీత నాకు పర్సనల్ సెక్రటరీ దొరుకుంటే నేను ఈ పాటికి ఇంకో ప్రతాప్ అయి ఉండేవాడిని.
Mister Chitti కన్నా, నా అంత అవ్వాలని ఎవరికైనా కోరికుంటే అది పులిని చూచి నక్క వాతలు పెట్టుకున్నట్టు అవుతుంది.
అబ్బా, ఇక్కడ మొదలెట్టారు మీ కోపతాపాలు. భరత్, నువ్వు పార్టీకి పిలిచావంటే ఎప్పుడూ లేనిది ఆనందంగా బయలుదేరాను. ఇక్కడ బిజినెస్ అంటూ బుర్రపాటు చేయకండి. ఎవరు అవునన్నా కాదన్నా నువ్వు మాత్రం యువరాజువే.
లేదమ్మా, రాజు, యువరాజు, మహారాజు అన్ని రాజులు తనే అని ఆయన అనుకుంటున్నారు.
అనుకోవడం కాదు చిట్టి కన్నా, అది నిజం.